గాజువాక పుల్వామా దాడిలో అమరులైన జవాన్లకు Gajuwaka I stand for nation Jai Bharat association ఆధ్వర్యంలో ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రతినిధి ఆదిల్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ అమరుల త్యాగాలను స్మరించుకోవలసిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఉగ్రవాదుల దాడిలో అవయవాన్ని కోల్పోయిన వీర సైనికుడు షేక్ సుబాన్ జాతీయ జెండాను ఎగురవేసి అమర జవాన్లకు నివాళులర్పించారు. అనంతరం పలు కాలేజీ విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో doctor G T V Ramesh, India kabaddi player Y V Srinivasarao, Jai Bharat association అధ్యక్షులు కిషోర్, గాజువాక బీజేపీ నాయకులు బాటా శ్రీను, రక్తదాన ప్రచారకర్త వినోద్ బాలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా అటాక్ జరిగి నలభై నాలుగు మంది సోల్జర్స్ అమరవీరులు అయ్యారు. వారికి ట్రిబ్యూట్గా రెండు వేల ఇరవై సంవత్సరము ఫిబ్రవరి పద్నాలుగున మూడు గంటల పదిహేను నిమిషాల నుండి మేము I stand for the nation Jai Bharat association గాజువాకలో ప్రతి సంవత్సరం కూడా ట్రిబ్యూట్ చేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరము మన ఈ గాజువాకలో రెండు వేల పదిహేను రెండు వే మూడు గంటల పదిహేను నిమిషాలకు ఫిబ్రవరి ఫోర్టీన్త్న రెండు వేల ఇరవై ఐదున ఈరోజు విద్యార్థిని విద్యార్థుల చేత మరియు స్నేహ బృందం చేత ఈ యొక్క I stand for the nation Jai Bharat association తరపున ఈరోజు మేము నలభై నాలుగు మంది అమరవీరులైనటువంటి వాళ్ళకి, పుల్వామా అటాక్లో అమరవీరులైన వారికి మేము ఈరోజు నేషనల్ జాతీయ గీతము ఎగరవేసి, తర్వాత నేషనల్ రిబ్బన్తో మేము రెండు కిలోమీటర్లు వాక్థాన్ చేసి ప్రజలకు చైతన్యపరిచి ఈరోజు బ్లాక్ డేగా నిర్ణయిస్తూ మేము వాలంటీర్స్ డే వద్దు, సైనికులే ముద్దు అనే నినాదము, భారత్ మాతాకి జై, అలాగే జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో మీ ముందుకు వచ్చి ఇక్కడ మనం మనం అందరం కలిసి చేయడం చాలా ఆనందమైనటువంటి విషయము. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Bharat. Well, this evening, on behalf of I Stand for the Nation and uh, other organization, we all have met here to pay tributes to the soldiers who have martyred their lives for us. It is but our duty to remember them at least once in a day, once in a year, for five minutes. We, we call this as the Black Day, but I would say the gray area is no awareness of such a program in the society at large and the public at large. We spend most of our times on good for nothing causes.
I am happy today that so many young college girls have come to, st- to show their solidarity for this function or paying tributes to these great fallen martyrs. And I only hope such a responsibility prevails in every citizen in our society. I look forward for such a day where the society will become more inspirational and more transparent and more responsible. We only say to these fallen soldiers, thank you for your service, thank you for your sacrifice. We are here living at peace. Jai Hind.
మాత్రం నా పేరు శుభాన్ షేక్ అండి, విశాఖపట్నం. నేను ఒక కాశ్మీర్ యుద్ధంలో నా కుడి చేతిని పోగొట్టుకున్న ఒక ఒక సోల్జర్ని, దేశం కోసం అంకితం చేసుకున్నాను నా కుడి చేయిని. అయితే మనకి August fifteenth, January twenty sixth ఎలా మనం గొప్పగా గొప్ప వైభవంగా రంగరంగ వైభవంగా జరుపుకుంటాం, అలాగే ఈ దుఃఖం ఈ ఫిబ్రవరి ఫోర్టీ ఫోర్టీన్త్ ఈ బ్లాక్ డేని కూడా అంతే ఒక నివాళులు అర్పిస్తూ అంత గొప్పగా ఈ ఫ్లాగ్ హోస్టింగ్ చేయవలసిందిగా ప్రతి స్కూల్స్కి మీడియా వారిని కోరుకోవడం జరుగుతుంది. అలాగే స్కూల్స్కి, ప్రభుత్వాలకి మేము అంటే మేము ఎవరికి కనీసం చెప్పలేము. మీడియా ద్వారా ప్రతి విషయం కూడా ప్రతి పల్లెటూరికి, ప్రతి సిటీకి, పట్టణంకి కూడా చెందుతుంది. అలానే మీరు మాకు సహకరించి ఈ యొక్క మెసేజ్, డాక్టర్ గారు చెప్పిన మెసేజ్, సారు కిషోర్ గారు చెప్పిన మెసేజ్, భాను గారు చెప్పిన మెసేజ్, ఇవన్నీ కూడా ఒక సమూహంగా చేర్చి ఇది ఒక అవేర్నెస్గా ఒక మండలంలో కానీ, జిల్లాలో కానీ, ఒక రాష్ట్రంలోనే కాదు దేశం అంతటా కూడా ఇది అందరికీ ఒక అవేర్నెస్గా చేకూరాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది. జై.